అదిగో చూడండి అచ్చట వీరులు,
అదిగో చూడండి
అదిగో చూడండి అచ్చట వీరులు,
అదిగో చూడండి
పరు పరుగున పరు పరుగున రాజులు, వచ్చిరి పరుగున రాజులు, పగపడి వచ్చిరి పరగ రాజులు. అదిగో చూడండి మిథిల పురము. అదిగో చూడండి, అక్కడ మిథిలపురం ఉంది. అక్కడ పరపరుగున రాజులు వచ్చి ఉన్నారు. మనం కూడా వెళ్దాం పదం. అలాగే వెళ్దాం.
తుడను శ్రీపతి
మిథిలాపురి అధిపతుడను శ్రీపతి,
మిథిలాపురి కధిపతి శ్రీపతి
మిథిలాపురి అధిపతుడను శ్రీపతి,
భక్తుడ భూపతి నన్ను పిలుతురు నన్ను,
భక్తుడ భూపతి అని పిలుతురు నన్ను,
భక్తుడ భూపతి అని పిలుతురు నన్ను.
భక్తుడ భూపతి అని పిలుతురు నన్ను,
ఇతులను నృతులను సతతము వేడగా,
ఇతులను పదులు సతతము వేడగా,
ఇతులను నృతులను సతతము వేడగా,
ఇతుల పదులు సతతము వేడగా,
ధనపతి నా సరి స్థితికి నిజేరడు,
గణపతి నా పరిధికి చేరడు,
ధనపతి నా సరి స్థితికి నిజేరడు.
గణపతి నా పరిధికి చేరడు,
బంధులు హరిదాసులు అని సకల,
బంధువులైనా సొలయలు కగరా,
బంధులు హరిదాసులు అని సకల,
బంధువులైనా సొలయలు కగరా,
బంధువేనని పిలుతురు ప్రజలు,
బంధువులైనని అందురు ప్రజలు,
బంధువేనని పిలుతురు ప్రజలు.
బంధువులైనని అందురు ప్రజలు,
సిద్ధదు జనకుడు శ్రీ కల్పాగురు,
సీతయు జనకుడు శ్రీకల్పాగురి,
సిద్ధదు జనకుడు శ్రీ కల్పాగురు.
సీతయు జనకుడు శ్రీకల్పాగురి,
అచ్యుతుడే మనకాధారమురా,
అత్యతుడే మనకాధారమురా,
అచ్యుతుడే మనకాధారమురా.
అత్యతుడే మనకాధారమురా,
మిథిలాపురికతి పతుడను శ్రీపతి,
మిథిలాపురి అధిపతుడను శ్రీపతి,
మిథిలాపురికతి పతుడను శ్రీపతి.
మిథిలాపురి అధిపతుడను శ్రీపతి.
అయ్యా తాత నమస్కారం.
ఆ సేవక,
ఏ డెబ్బై ఎనభై ఏళ్ళు ఉంటాయి అనే తెల్లగా పడ్డది గడ్డం.
ఆ ఉంటాయి సేవక.
అయితే మీ యొక్క నామం పెట్టిదో మన ఈ జనానికి తెలియజేయవాలని కదా.
చెప్పమంటావా సేవక?
అవును, మీ యొక్క ఓహో
మిథిలాపురి నగరానికి జనక మహారాజును
మిథిలాపురి పట్టణాన్ని ఏలేటువంటి జనక మహారాజు.
పరిపాలించే జనక మహారాజు
మీకు పిల్ల పిల్లలు అయినరా తాత?
ఆయన సేవక.
ఎంతమంది పిల్లలే?
నలుగురు సేవక.
నలుగురా? ఇంటి వాళ్ళు ఎంతమంది, బయట వాళ్ళు ఎంతమంది?
అంతా ఒకలే సేవక.
అయ్యా మహారాజ్, ఇంటోళ్ళు ఎంతమంది బయట వాళ్ళు ఎంతమంది అంటే, బయట వాళ్ళు అని అంటే మన ఇంట్లో పుట్టినటువంటి కుమార్తెలను ఇరవై ఇరవై రెండేళ్లకు పెళ్లి చేసి బయటకు వెళ్ళగొడతాం. ఇంట్లో అంటే మన ఇంట్లోనే పుట్టి మన ఇంట్లోనే కోడలు చేసుకొని మన ఇంట్లోనే ఉండేటోళ్ళు కొడుకులు, బయట వాళ్ళు ఏమో బిడ్డలు. నలుగురు కుమార్తెలే అంటే నలుగురు బయట వాళ్ళు అన్నమాట.
నలుగురు కుమారులు. అవును సార్.
అచ్చా మహారాజ్, ఇప్పుడు ఎక్కడికి పోతున్నావు మహారాజా?
సభా మందిరానికి వెళ్తున్నాను.
సరే వెళ్ళండి మహారాజ్.